जलं स्पृशेत् पीत्वा सर्वरोगैश्च मुच्यते नात्र संशयः। स्त्रीवश्यं पुरुषवश्यं राजवश्यं जयावहम्।
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. మా వీకెండ్ చాలా బాగా జరిగిందండి. ఈ వీడియోలో చూపిస్తాను. మండే నుంచి ఫ్రైడే వరకు చాలా బిజీగా జరుగుతుంది. కంపల్సరీగా మేము సాటర్డే సండే ఏదో ఒకటి స్పెషల్గా అయితే ఉండాలని ఫిక్స్ చేసుకుంటామండి. ఎప్పుడు వర్క్, పిల్లలు, ఇంట్లో పని, అదే కాకుండా పిల్లలకి ఎంతసేపు మనం వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి ఇచ్చినా వాళ్ళతో కూడా కొంత టైం అయితే స్పెండ్ చేయాలి. సో ఇది ఫ్రైడే ఈవినింగ్ బయటకు వెళ్దామా అని చెప్పి రెడీ అవుతా ఉన్నాము. ఇక్కడ ఎన్వైబే నుంచి మనకి స్టో క్రీమ్ ఉంటుంది కదా, అదొక్కటే నేను అప్లై చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. వింటర్లో కదా, నాది బాగా డ్రై స్కిన్, అదొక్కటి నాకు బాగా సెట్ అయ్యింది. ఎవరైనా డ్రై స్కిన్ వాళ్ళు ఉంటే ట్రై చేయొచ్చు. అండ్ నా డ్రెస్ అయితే రిలయన్స్ స్టోర్ అండి.
बोलो पापा, आप बोलना।
हाँ ठीक है, वही वही करके मत बोलना है, अंदर रखने के लिए बोलो करके बोलता हूँ।
नहीं, हमको ड्राइंग करने का मन कर।
हाँ, क्या नहीं ड्राइंग करना है तो घर में आके करो,
घर पे करो भाई।
नहीं,
ऐसा थोड़ी होता है।
मम्मा कुछ भी करने नहीं देते वो।
कुछ
उसमें इनकी क्या गलती है?
तन्वी और मैं बातें करते हैं, चुप रहो चुप रहो कहते हैं। इन लोग को तो बहुत ज्यादा डांटते हैं, चिल्ला रहे हैं।
हम चिल्लाते हैं, चिल्लाते तुम हो।
नहीं तुम नहीं, वो अंकल कंडक्टर अंकल चिल्ला रहे थे ना।
हाँ।
వింటా ఉన్నారా?
उस समय हम लोग
పిల్లలు చెప్తున్నారు పాపం.
वो पीछे जाकर आए थे ना उस समय ना।
ఎప్పుడు వర్క్సే కాకుండా పిల్లల కోసం కూడా టైం స్పెండ్ చేయాలి అని చెప్తా ఉన్నాను కదా. చూసారా మా పిల్లలు ఎన్ని కంప్లైంట్స్ చెప్తా ఉన్నారు.
హలో.
ఆల్మోస్ట్ వీక్లో వాళ్ళకి మాట్లాడేదానికి వాళ్ళ డాడీ టైం కూడా ఇచ్చుండారు మేబీ.
Relax, relax.
इसमें स्पून वाला नहीं है।
మన పిల్లలకి ఎంత కాస్ట్లీ బట్టలు వేస్తున్నామా, ఎంత కాస్ట్లీ ఫుడ్ పెడుతున్నామా కాదు, మనం వాళ్ళ కోసం ఎంత టైం స్పెండ్ చేస్తున్నామో కూడా ఒక్కసారి మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి. యాక్చువల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళకి కూడా ఉండదు అస్సలు ఖాళీ. స్కూల్స్, హోంవర్క్స్, చదువుకోవడం, పడుకోవడం అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా అలా ఆఫీస్లో ఫోన్ కాల్స్, ఇంటికి వచ్చిన తర్వాత వర్క్ అలా గడిచిపోతూ ఉంటుంది. నాకైతే మాత్రం చాలా అనిపిస్తుంది, అయ్యో పిల్లలకి ఏమీ స్పెషల్గా అయితే మనం ఏం చేయలేకపోతున్నామే అని చెప్పి. బిఫోర్ డేస్ అయితే మన చిన్నప్పుడు చాలా బాగుండేది. ప్రతి చిన్న విషయం ఇంట్లో గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళం. ఇప్పుడైతే పిల్లలకి అంటే స్కూల్లో ఏమైంది ఏంటి అనేది మనం కూడా అడుగుతూ ఉండాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు బాగా మాట్లాడి అన్నీ షేర్ చేసుకుంటారు, ఇంకొకరు అసలు ఏమీ చెప్పరు. మనం వాళ్ళని కూడా అడిగి ఏంటి ఎలా నడుస్తుంది అన్నీ తెలుసుకుంటూ ఉండాలి. మా పిల్లలైతే ఇప్పుడు ఆల్మోస్ట్ 7th class, 2nd class. ఏందో అసలు నాకు అనిపిస్తుంది చాలా పెద్ద పిల్లలు అయిపోయారేమో అనే ఫీలింగ్లో అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే మార్నింగ్ లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకొని, వాళ్ళ బ్యాగులు వాళ్ళు సర్దేసుకొని అలా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంటే మంచిగా అనిపిస్తుంది. బట్ ఏంటి పిల్లలు ఇంకా పెరిగిపోయారా, మనం వీళ్ళకి ఇంకేం చేసేది లేదా అలా కూడా అనిపిస్తుంది. ఇక్కడ కొంచెం షాపింగ్ అని చెప్పాను కదండి, కిషిత్కి అయితే అలాగా జస్ట్ నైట్ వేర్లా తీస్తూ ఉన్నాను. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళకి అలా మనము ఎన్ని కంప్లైంట్స్, అది కావాలి ఇది కావాలి, మా ఇంట్లో అయితే అలా ఉంటా ఉండేది. నా పిల్లలైతే పెద్దగా ఎలాంటి అల్లరి చేయరు, ఏమీ అడగరు అని నాకు నేను ఫీల్ అవుతూ ఉంటాను. మీ పిల్లలు ఎలా ఉన్నారు మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. పేరెంట్స్కి పిల్లలకి మంచి రిలేషన్ ఉండేటట్టు చూసుకోండి. అంటే పిల్లలందరికీ పేరెంట్స్ ఇష్టం ఉంటుంది, సేమ్ పేరెంట్స్ అందరికీ పిల్లలు ఇష్టం ఉంటారు. బట్ ఏంటంటే ఆ చిన్న టైం గ్యాప్ అనేది ఉంటుంది కదా, అస్సలు చాలామంది పేరెంట్స్ నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అసలు మేము పిల్లలకి ఇది ఇచ్చాంలే, మేము పిల్లలకి అది కొనిపెట్టేశాము, మీ పిల్లలకి 2000 పెట్టి డ్రెస్ తీసాను, 5000 పెట్టి అది కొన్నాను, 10,000 పెట్టి గోల్డ్ కొన్నాను. మీరు అసలు పిల్లల్ని అసలు వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వాళ్ళ పిల్లలు నవ్వుతూ వెళ్ళి పేరెంట్ ఒడిలో కూర్చునే పిల్లలు చాలా తక్కువ ఉన్నారు ఈ రోజుల్లో. మీరేమంటారు కామెంట్లో చెప్పండి.
మేబీ మా డాడీ చాలా బిజీగా ఉంటారు, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని పిల్లలు అనుకుంటారేమో, లేదంటే పేరెంట్స్ ప్రాబ్లం ఏమో, పేరెంట్స్ పిల్లలకి అంత చనువు ఇవ్వలేదేమో అని నా ఫీలింగ్. మళ్ళీ అందులో పేరెంట్స్ ఏం ఫీల్ అవుతారంటే ఇదంతా పిల్లల కోసమే కదా అని కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అది కూడా తప్పు కాదండి, అది కూడా నిజమే. కాకపోతే ఒకసారి అబ్జర్వ్ చేయండి, పక్కన ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అండ్ పిల్లలు చాలా హ్యాపీగా చాలా బాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. మీరు మీ పిల్లలకి ఆ టైం ఇవ్వలేకపోతే మీకు ఎలాంటి ఫీల్ రాదా? మా ఇంట్లో ఏంటి అంటే యాక్చువల్గా నిజంగానే మా హస్బెండ్ కూడా పాపం బిజీగానే ఉంటారు. కాకపోతే ఏంటి అంటే ఎంతో కొంత డైలీ ఒకసారి మీకు ఏమైంది ఏంటి అని ఒక 2 నిమిషాలు అయితే మాట్లాడతారు. మేము కలిసి భోజనం అయితే నైట్ అయితే మేము నలుగురం ఒకేసారి తింటాం మోస్ట్లీ. ఆ టైంలో ఏదైనా ఉంటే షేర్ చేసేసుకుంటారు పిల్లలు. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న పిల్లలైతే ఇంకా మంచిగా ఉంటుందని నా ఫీలింగ్ అండి. నేనైతే నా పిల్లల కోసం ఇలా ఫీల్ అవుతున్నాను. అండ్ చాలామందిని నేను చూసి నాకు ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనిపించి మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. మీరేమంటారో కూడా కామెంట్లో చెప్పండి. అండ్ మీరు మీ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, పిల్లలు మీతో ఎంత అటాచ్మెంట్తో ఉన్నారో కూడా కొంచెం చూసుకోండి. చూసారు కదా, ఆ ఫ్రైడే బయటికి వెళ్ళొచ్చాము, చిన్నగా షాపింగ్ చేసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వచ్చిన తర్వాత ఫటాఫట్ మన ఇడ్లీ పెట్టేసి ఇక్కడ Bombay chutney, మీరు Bombay chutney చేస్తారా? అదే శనగపిండి చట్నీ అండి. జస్ట్ చాలా సింపుల్ ప్రాసెస్ కదా. అబ్బా అంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుందేమో. ఇక్కడైతే నాకు ఇంకా డిన్నర్ కోసం రెడీ అయిపోయింది. చెప్తాను కదా మేము ఒడిశాలో ఉన్నాం, మోస్ట్లీ బయటనైతే తినమండి, చాలా తక్కువ బయట ఫుడ్ మాకు. బయటికి వెళ్ళినా కానీ చూసారా ఇప్పుడు మోమోస్ తిన్నాం, లేదా అలాంటిది ఏదైనా పానీపూరి, సమోసా అలాంటివి చాలా లైట్ మనకు ఉంటాయి కదా స్నాక్స్ లాంటివి. కానీ కంప్లీట్గా మెయిన్ కోర్స్ అయితే ఎప్పుడూ తక్కువ అనమాట తినేది. ఏదో అకేషన్, ఏదో బర్త్డే పార్టీయో తప్పదు అలాంటప్పుడు మాత్రమే తింటాము. నార్మల్గా షాపింగ్కి వెళ్ళి ఏదో ఒకటి తినొద్దాంలే అని అయితే తినము అసలు. మేము సెట్ కాదనమాట ఫుడ్ మాకు. నాకైతే పిల్లల విషయంలో అనిపించింది షేర్ చేసుకున్నానండి. ఇందులో ఎవరైనా ఏదైనా అనుకోవద్దు.
ఈవెన్ మాకు కూడా అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది మన చిన్నప్పటికి మన పిల్లలకి చాలా డిఫరెన్స్ వచ్చేసింది కదా అని చెప్పి. పేరెంట్స్ అందరికీ ఒకటే చెప్తున్నానండి, పిల్లలు మళ్ళీ పెద్దగా అయిపోతే ఆ టైం మనం స్పెండ్ చేయలేము. మీరైతే మీకు వీలైనంత టైం పిల్లలతో స్పెండ్ చేసుకునేటట్టు చూసుకోండి. చాలామందికి తినిపించడం, నేను చాలామంది పేరెంట్స్ని అబ్జర్వ్ చేశాను, తినిపించడం చాలామందికి ఇష్టం, చాలామందికి ఇష్టం ఉండదు కూడా. ఈ అబ్బా ఏంటి తినిపించేది అనిపిస్తుంది. ఈవెన్ నా వరకు తీసుకుంటే నాకు తినిపించడం ఇష్టం. అంటే ఇప్పుడు నేను మహితికి తినిపించట్లేదు అనిపిస్తుంది, అబ్బా నేను మహితికి మిస్ అయిపోతున్నాను కదా అని చెప్పి. అలాంటివి అయితే ఉంటాయండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తుంది కదా. ఈవెన్ నా ఫీలింగ్స్ నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఇంకా Bombay chutneyలో మనకి క్యారెట్ కూడా వేసేసానండి. మేము నార్మల్గా క్యారెట్స్ అవి కొంచెం తక్కువగానే తింటాము. యాక్చువల్గా చెప్పాలంటే హెల్తీ ఫుడ్ తక్కువ, అసలు ఫుడ్డే రకరకాలు తినము, చాలా తక్కువ వెరైటీస్ తింటాము. దట్టు చెప్పాను కదా, నెక్స్ట్ ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ ఖాళీ చేసేయాలని ఉన్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కలా యూస్ చేసేస్తూ ఉన్నాను. కొత్తగా కూడా ఈ వీకు ఏమీ వెజిటేబుల్స్ తెచ్చుకోలేదన్నమాట. చూసారా, మనం ఇంత మాట్లాడుకుంటా ఉన్నాం కదా, మేము బయటికి వెళ్ళి రాగానే మా హస్బెండ్ వెళ్ళి ఆయన ల్యాప్టాప్ తీసుకున్నారు. మా పిల్లలు ఇద్దరూ వెళ్ళి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ గేమ్స్ ఏవో వాళ్ళ డ్రాయింగ్ ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. అది చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత అనిపిస్తుంది ఏంటి ఎవరు మాత్రానికి ఇంత చిన్నపిల్లలే అప్పుడే వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం, అలా కూడా అనిపిస్తుంది కదా. సేమ్ మా ఇంట్లో జస్ట్ ఇప్పుడు నేను ఈ టైంలో అక్కడ ఏం నడుస్తూ ఉందో అది మీతో షేర్ చేసుకున్నాను. చల్లగా చలిలో వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను వీడియో షూట్ చేస్తూ ఉంటే అందరూ హాల్లోకి వచ్చేసారు, నవ్వుతూ ఉన్నారు. మహిత్ కిషిత్ అయితే కిషిత్ తినిపిస్తానంటే తింటాను మమ్మీ అన్నాడు. సరే ఓకేలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. ఇంకా వచ్చి మళ్ళీ మధ్యలో చెప్తా ఉన్నాడు తినిపించండి అని చెప్పి. ఏమనిపిస్తుంది తెలుసా, ముందే తినిపించేసి మనం తింటే హ్యాపీగా ఉంటుంది. నేను ఎలా ఉంటుందంటే నేను వేడివేడిగా ఫుడ్ తింటాను, చల్లగా అయితే నాకు అసలు ఏదో తినాలే అనిపిస్తుంది. ఇంకా ఇలా పాటలో పెట్టుకొని మా టిఫిన్ అయితే ఫినిష్ చేశాను నేను. ఇక్కడైతే ఇంకా బిగ్ బాస్ నేను లాస్ట్ సాటర్డే మిస్ అయ్యాను అనమాట. సో అది అలా కూర్చొని నేను మా హస్బెండ్ చూసుకుంటా ఉన్నాము. డైలీ చూసేస్తాము, బట్ సాటర్డే మిస్ అయినప్పుడు మాత్రం మా హస్బెండ్ నేను కలిసి చూసేసుకుంటాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.